అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని కృపను బట్టి మన ప్రభు మరొక దినం మనకు తన వాక్యాన్ని ధ్యానించుట కొరకై ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభును స్తుతిస్తున్నాం. ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా తండ్రి, నమ్మకమైన దేవానికి నమస్తోత్రాలు. ఈ యొక్క సమయంలో మన దిన ధ్యానాన్ని ప్రభు మేము ధ్యానించబోతుండగా మీ దాసుని ద్వారా కొన్ని మాటలు మాట్లాడి సత్యాన్ని తెలుసుకొని వినేవారందరూ కూడా క్షేమాభివృద్ధి కలుగు చేసి వారు కూడా మీ రాజ్యం కొరకు సిద్ధపడటంలో సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వచ్చున్నాము తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము 1 అధ్యాయం 18 వచనము. ప్రకటన 1 అధ్యాయము 18 వచనము. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడినైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్కయు పాతాళం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. చాలు. చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించును గాక. నిన్నటి దినాన మనము యుగాల గురించి కొన్ని విషయాలు నేర్చుకుంటూ వచ్చాము. మనం కూడా ఈ దినాల్లో అనేకమైనటువంటి బైబిల్ మీద సందేహాలతోటి క్రైస్తవులు, అటువైపు భారతీయులు కూడా ఉంటున్నారు. కాబట్టి మీ సందేహాలు నివృత్తి చేసేదాని కొరకే మరి యొక్క మరి విషయాలు మీతో పంచుకుంటూ ఉంటున్నాను. మన భారతదేశ సాంప్రదాయ ప్రకారం 4 యుగాలు ఉంటాయని చెప్పాను. అది కృత, త్రేత, ద్వాపార, కలియుగాలు. అయితే బైబిల్ ప్రకారము 7 యుగాలు అని చెప్పినాను. 7 యుగాల పేరు కూడా చెప్తూ వచ్చాను. మరి నిన్నటి దినాన మొదటి యుగం ఏంటో కూడా మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు మనం చదువుకున్న మాట చూడండి, ఎంత చక్కని మాట ఉందంటే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడినైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ ఉన్న మాటను మనం అర్థం చేసుకోవాలి. చాలామంది ఏమంటారంటే, యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల కిందట, క్రైస్తత్వము 2000 సంవత్సరాల కిందట, బైబిల్ 2000 సంవత్సరాల కిందట, వాళ్ళు మరి వాళ్ళ యొక్క మతము 2000 సంవత్సరాలని చాలామంది మరి అమాయకంగానో మరి తెలుసో తెలియకో అంటూ ఉన్నారు కదా. అయితే ఇక్కడ ఏమంటున్నాడు ఆయన? ఇదిగో నేను మొదటి వాడను, కడపటి వాడను. అంటే ఏంటి దాని అర్థము? సృష్టికి ప్రారంభము, సృష్టికి ముగింపు ఆయన. రెండోది ఏమన్నాడు? మృతుడినైతిని కానీ సజీవుడినై ఉన్నాను. ప్రపంచ చరిత్రలో చనిపోయి లేచినటువంటిది ఎవరు? ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఆయన ఒక్కరే చనిపోయి లేచాడు. ఎవరు లేవలా. ప్రపంచ చరిత్రలో చనిపోయి లేచినటువంటి వాడు ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు. అందుకనే ప్రపంచం అంతా కూడా ఆదివారము సండే హాలిడే, అది హాలిడేని హాలిడేగా మారుస్తూ వచ్చారు, అనగా సెలవు దినముగా ప్రకటిస్తూ వచ్చారు. ఇంకో మాట ఏమన్నాడు? యుగ యుగములు నేను సజీవుడినై ఉన్నాను అంటాడు.
చాలామంది ఏమంటున్నారు, యేసు ప్రభు వారు నిన్నగాక మొన్న 2000 సంవత్సరాలు, అంతకుముందు మా యుగాలు ఉన్నాయి, మా యుగాలు 1,00,000 సంవత్సరాలు ఉన్నాయి, మరి మా గ్రంథాల్లో ఉన్నాయి యుగాలు, మరి ఒక్కొక్కటి లక్షల సంవత్సరాలు ఉన్నాయి అని ఎంతోమంది ఎన్నో విధాలుగా చెప్తున్నారు కదా. అది ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, నేను 2000 సంవత్సరాల కిందట కాదు, 2000 సంవత్సరాల కిందట కాదు, యుగ యుగములు అనగా మొదటి యుగము నుంచి చివరి యుగం వరకు కూడా నేను జీవించువాడను. నాకు మరణం అంటూ లేదు. నేను దేవుడును, నేను ఆత్మస్వరూపిణి, నేను మహిమాస్వరూపిణి, నేను అగ్నిస్వరూపిణి, నీటి స్వరూపిణి, మేఘస్వరూపిణి, అనేకమైనటువంటి వెలుగు స్వరూపిణి. కాబట్టి ఇలాంటి యొక్క స్వరూపం గల నాకు ఎలాగొక మానవులుగా నన్ను చూడగలరు? మానవునిగా నన్ను ఎట్లా తెలుసుకోగలరు? మీరు తెలుసుకోలేరు. దేవుని చూడలేరు, ఆయన మహిమను మీరు చూడలేరు, ఆయన తేజస్సును మీరు చూడలేదు. కాబట్టి 2000 సంవత్సరాల కిందట ఒక మానవ రూపంలోకి వచ్చినటువంటి మానవ రూపాన్నే మీరు చూస్తూ వచ్చారు. అందుకనే దేవుడైనటువంటి మానవుడు, మానవుడైనటువంటి దేవుడు యొక్క పరిపూర్ణత చూపించినటువంటి ప్రభుయేసుక్రీస్తు వారు. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఆయనే యుగ యుగములు జీవిస్తూ వచ్చాడు. సరే, ఒక యుగాన్ని గురించి చెప్పాను, అది నిష్కల్మష యుగము అనే మాటను గురించి చెప్తూ వచ్చాను. ఇప్పుడు రెండో యుగానికి వస్తే, యుగము ఆదాము పాపం చేసిన తర్వాత, దేవుని యొక్క ఆజ్ఞను మీరిన తర్వాత ఆదాము అవ్వలు వారికి మొట్టమొదటి యొక్క శాపము లేక తీర్పుతో ప్రారంభించబడింది. అది మొట్టమొదటిగా తీర్పు లేక మొట్టమొదటి శాపం అనేది మనం చూస్తాం అక్కడ. అక్కడ నుంచి ఆదాము మొదలు పెట్టుకొని అక్కడ నుండి నోవాహు, ఆదాము సంతతిలో వచ్చినటువంటి నోవాహు వరకు కూడా ఈ కాలాన్ని ఏమన్నారంటే మనస్సాక్షి యుగము అని అన్నారు. మనస్సాక్షి, కాన్షియస్నెస్ అంటే మనస్సాక్షి, మన మనసులోనే ఒక సాక్ష్యం ఉంటుందన్నమాట. ఈ మనసులో ఉండే సాక్ష్యం ఏంటంటే ఏది మంచి ఏది చెడ్డ అనే తెలిసేటటువంటి విషయము ఆనాడు ఆదాము అవ్వలు ఏదైనా తోటలో ఉన్నటువంటి మంచి చెడ్డలు తెలియనిచ్చేటటువంటి ఒక వృక్షాన్ని ఉన్న ఫలం తిన్నప్పుడు మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోగలిగినారు. అందుకనే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క మనసులో ఏముంటుందంటే వారి మనసులో ఉండేటటువంటిది ఇది మంచిదా, ఇది చెడ్డదా, ఇది చేయవచ్చా, ఇది చేయకూడదా, ఇది మాట్లాడవచ్చా, మాట్లాడకూడదా, ఇది వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా, ఇది వినొచ్చా వినకూడదా? ఇలాగా మంచి చెడ్డ అనేది తెలిసేటటువంటిది ఆ ఫలం తిన్న తర్వాత మనకు తెలుస్తుంది. కొంతమంది అంటారు, ఫలం తిన్నంత మాత్రాన మంచి చెడ్డ తెలుస్తుందా? అవును, మామిడి పండు తింటే మామిడి యొక్క టేస్ట్ వస్తుంది, యాపిల్ తింటే యాపిల్ టేస్ట్ వస్తుంది, జామ పండు తింటే జామ టేస్ట్ వస్తుంది, అరటి పండు తింటే అరటి పండు టేస్ట్ వస్తుంది. దేనికి ఇచ్చినటువంటి యొక్క బలం దానికి ఇస్తారు. దానిమ్మ గింజలు, దానిమ్మకాయలు తింటే రక్తం శుద్ధి అయిపోతుంది, అరటి పండు తింటే డైజెషన్ ప్రాబ్లం ఉండనే ఉండదు, యాపిల్ పండు తింటే ఆరోగ్యకరంగా ఉంటాము. ఇలాగ ఏ పండుకునేది ఆ పండుకుంటుంది కదా. అలాగే మంచి చెడ్డలు తెలివినిచ్చేటట్టు ఒక పండు తిన్న కారణం చేత అప్పుడు వారికి అది తెలిసి వచ్చింది. అది మనస్సాక్షి. కాబట్టి అప్పటి నుంచి నోవహు వరకు కూడా ప్రజలందరూ కూడా మనస్సాక్షి కలిగిన వారుగా ఉండాలి. అనగా వారు ఏమి చేయాలన్నా కూడా మనస్సాక్షిని బట్టి చేయాలా. ఏదైతే చేయకూడదో అది చేయకూడదు, ఏదైతే చేయాలో అది చేయాలి. అందుకనే ఇది ఆది కాండం 3 అధ్యాయం నుండి ఆది కాండం 6, 7 అధ్యాయాల వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. అందుకని 6 అధ్యాయంలోకి వచ్చినప్పుడు వీళ్ళు మనస్సాక్షిని చంపివేసుకొని పడిపోయినటువంటి యొక్క దేవదూతలు మానవ శరీరాలు ధరించుకొని నరుల కుమార్తెలు అందంగా ఉన్నారని వీరిని వివాహం చేసుకొని వీరితో మరి కుటుంబ వ్యవహారాలు పెట్టుకొని అంతా కూడా అతిక్రమించి దేవునికి వ్యతిరేకమైనటువంటి రీతిగా, అపవిత్రమైనటువంటి రీతిగా, అక్రమకారులుగా ఉన్న కారణం చేత దేవుడు ఏం చేస్తున్నాడంటే మళ్ళీ ఒక తీర్పు తీర్చినాడు. ఏమిటా తీర్పు అంటే జలప్రళయాన్ని రప్పించాడు. ఈ జలప్రళయం ద్వారా అప్పుడున్న వాళ్ళందరూ కూడా నీళ్ళల్లో మునిగిపోయినప్పుడు ఒక్క కుటుంబం మిగిలింది. ఆ ఒక్క కుటుంబమే నోవహు కుటుంబం. ఆ నోవహు కుటుంబంలో ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడండ్రు, 8 మంది మాత్రమే బ్రతికారు ప్రపంచంలో. దేవుని యొక్క రెండవ తీర్పు అది. దేవుని యొక్క రెండవ తీర్పు అది. ప్రపంచానికి దేవుడు ఇచ్చినటువంటి తీర్పు అది. కాబట్టి ఇప్పుడు ఈ యుగాన్ని ఏమంటారంటే మనస్సాక్షి యుగము. ఎందుకు చేశారు మీరు? మీకు మనస్సాక్షి ఉంది కదా, ఇట్లా చేసుకోకూడదని, ఇట్లా అబద్ధాలు చెప్పకూడదని, ఇట్లా మోసం చేయకూడదని, ఇట్లా అన్యాయం చేయకూడదని, ఇలాంటి పనులు చేయకూడదని మీ మనస్సాక్షి మీకు చెప్పలేదా? మరి ఎందుకు చేశారు మీరు? అందుకని మిమ్మల్ని శిక్షిస్తున్నానని వాళ్ళందరూ కూడా శిక్షించారు. చాలామంది ఏమంటున్నారంటే యేసు ప్రభు ముందు కొంతమంది చనిపోయినారు కదా, వాళ్ళు పరలోకానికి వెళ్ళారా, పాతాళలోకానికి వెళ్ళారా? మరి ఈ నమ్మితేనే పరలోకం పోతారంటున్నారే. లేదు, ఏ యుగములో ఏమి పెట్టాడో దాని ప్రకారమే ఆయన ఏం చేస్తాడంటే తీర్పు తీరుస్తాడు, శిక్ష విధిస్తాడు.
అనగా మనస్సాక్షిని బట్టి తీర్పు తీర్చి వారికి ఇవ్వాల్సిన శిక్షిస్తారు. ధర్మశాస్త్రాన్ని బట్టి తీర్పు తీర్చి వీళ్ళకి ఇవ్వాల్సిన శిక్ష వీళ్ళకి ఇస్తారు. అలాగే కృపాకాలంలో ఉన్నటువంటి కృపను బట్టి తీర్పు తీర్చి వీళ్ళకి ఇవ్వాల్సింది వీళ్ళకి ఇస్తారు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సత్యాన్ని గమనించినటువంటి మీరు, ఈ రెండవ యుగము ఇది మనస్సాక్షి యుగము కాబట్టి మీ మనస్సాక్షిని మీరు చంపుకోవద్దు, చేయకున్నటువంటి పనులు చేయవద్దు. మనస్సాక్షి మంచిగా ఉంచండి. దానికి ఒకటే మార్గము, ప్రభుయేసు క్రీస్తు వారు మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. అప్పుడు మీ జీవితం మారుతుంది, శాంతి సమాధానాలు ఉంటాయి, నెమ్మది ఉంటుంది. చనిపోతే పరలోక రాజ్యం పోతాం. దేవుడు మీకట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.